దుబాయ్కెంచి మంచి మేలిమి బంగారం పట్టుకొచ్చినామని చెప్పి మోసం చేస్తున్న ఇద్దరు బట్టే బాజిగాండ్లను హైదరాబాద్ ఉప్పల్ పోలీసోళ్ళు అరెస్టు చేసిండ్రు. అన్నం పెట్టిన షేకే సున్నం పెట్టినట్టు హోటల్లో పనిచేసే యజమానినే మోసం చేసిండ్రు గిల్లిద్దరు. ముందుగాల మా సోపతిగాడు దుబాయ్లో ఉంటాడు, అగ్వకే మంచి బంగారం పట్టుకొత్తాడు, కావాలనంటే షెక్ చేసుకొని తీసుకొని రని మాయ మాటలు చెప్పిండట బద్మాష్ గాడు. ఇక ముందుగాల షాంపిల్ కోసం మంచి బంగారం పట్టుకొచ్చే వరకు నిజంగానే బంగారం అగ్వకొత్తున్నదని ఆశపడ్డాడు హోటల్ ఓనరు. ఇక బ్యాంకుల లోన్ తీసుకొని మరి తొమ్మిది లక్షల రూపాయలు పట్టుకపోయి నకిలీ బిస్కెట్లను పట్టుకొచ్చుకున్నాడు. ఇంకేంది, షేకింగ్ చేసే వరకు అంతా ఉత్తుత్తి బంగారమేనా అని తెలిసే వరకు స్టేషన్లకు పోయి వాళ్ళ మీద పోలీసులకు కంప్లైంట్ చేసిండు. చూసిండ్రు కదా పబ్లిక్, దునియా మీద బద్మాష్ గాన్లు ఎట్లా మోపైనరో. మన ఏలును మన కండ్లల్లో పెట్టి ఒడిచినట్టే దగ్గరుండి మరి మాయ మాటలు చెప్పి మోసం చేస్తుండ్రు గిట్లా. మరి లేనిపోని ఆశలకు పోయి మీరు సుతం గిట్లనే మోసపోకుండ్రి. ఏదన్నా వస్తువు కొనే ముందు ఒకటికి పది మలకల ఆలోచన చేయుండ్రి. ఏమంటున్నాం, డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా మరి.